మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ నాయకత్వంలో ఈ నెల 11వ తేదీన ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు జాతీయ రహదారిని ఆనుకొని వేమగిరి వద్ద జరుగుతున్న దళిత సింహ గర్జన గోడ పత్రికను దళిత సంఘాల నాయకులు హర్షకుమార్ అనుచరులు గురువారం విడుదల చేశారు. ఈ సందర్భంగా the Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో దళిత సంఘాల నాయకులు ఎర్ర రామకృష్ణ, తాళ్లూరి విజయకుమార్, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘ రాష్ట్ర నాయకుడు కోరుకొండ చిరంజీవి, రత్నం ఆర్గనైజేషన్ వ్యవస్థాపకుడు దారా యేసురత్నం మాట్లాడారు. దళితులపై కక్ష సాధింపు చేస్తూ వారిపై జరుగుతున్న దాడులు, హత్యలు, అఘాయిత్యాలను అడ్డుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరును ఎండగట్టడానికి మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ దళిత సింహ గర్జన బహిరంగ సభ నిర్వహిస్తున్నారన్నారు. దళితుల హక్కులు రద్దు చేసిన 27 పథకాలతో పాటు కార్పొరేషన్ నిధులు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ను రాబట్టుకునేందుకు జరిగే ఈ ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. రాజకీయాలు, కులాలు, మతాలకు అతీతంగా దళిత సింహ గర్జన సభకు సింహాలై గర్జిస్తూ రావడం ద్వారా ఐక్యతను చాటాలని కోరారు. దళితులందరూ పోరాడి సాధించుకున్న ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏమైందో తెలియడం లేదని, సాంఘిక సంక్షేమ శాఖకు నిధులు లేవని ఆందోళన వ్యక్తం చేశారు. దళితుల ఆర్థిక, విద్యా, సామాజిక మూలాలపై దాడి చేస్తున్న జగన్ జాతిని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. పాలకులు మొద్దు నిద్ర వీడి కనువిప్పు కలిగేలా సింహ గర్జన సభను విజయవంతం చేయాలని కోరారు. సమావేశంలో నాయకులు టి ప్రశాంత్ కుమార్, ఉసురుమర్తి ఆనంద్, రఫేల్, మోర్తా అబ్బులు, బాబీ ప్రసాద్, మోర్తా చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా దళిత నోట్లో మట్టి కొట్టడం జరిగింది. 27 సంక్షేమ పథకాలు తొలగించి ఈ రోజుని ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనివి 27 సంక్షేమ పథకాలు తొలగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరుని తన సొంతంగా జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య పెట్టుకున్నాడు. మరి ఈ రోజుని ఈ రాష్ట్రంలో చూస్తున్న ప్రతి దళిత నాయకులు కూడా ఈరోజు స్వచ్ఛందంగా హర్షకుమార్ గారు ఏర్పాటు చేసిన దళిత సింహగర్జనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది సోదరులారా. అదేవిధంగా ఈ రోజుని ఈ రాష్ట్రంలో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బానిసలా ఉన్న మా వైఎస్ఆర్ దళిత దద్దమ్మలు అడుగుతున్నా, ఆ సంక్షేమ పథకం తొలగిస్తుంటే మీలో ఉన్న మంత్రులకి, మరి ఎమ్మెల్యేలకి, నాయకులకి నోట్లో మీ మట్టి పెట్టుకున్నారా? ఒక పక్కనే అంబేద్కర్ విదేశీ విద్య పథకం తొలగించి తన పేరు పెట్టుకుంటే మీరు ఏం చేస్తున్నారని ఒకసారి అడుగుతున్నా. హర్ష గారు తలపెట్టిన దళిత సింహగర్జనకి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తున్నట్లయితే అనేక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది దళిత యువకులపై, అనేక మంది దళిత మహిళలపై, అనేక మంది దళితులపై దాడులు పెరిగిపోవడం జరిగింది. 11వ తారీఖుని ఏదైతే మధ్యాహ్నం 2 గంటలకు దళిత సింహగర్జనకి ప్రతి ఒక్కరు కూడా వేలాదిగా పాల్గొనాలని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను.
సాంఘిక సంక్షేమ శాఖకి రావాల్సిన అమౌంట్ కూడా తగ్గించారు. ఏమవుతుందో తెలియట్లేదు. ఎస్సీ ఎస్టీలు ఒగ్గు పెట్టుకుని ఉన్నారండి వీళ్ళు. ఏంది ఎస్సీ ఎస్టీ బాధ అంతా ఒగ్గు పెట్టుకోవడం మనసులో ఉంచుకుంటున్నారు. అందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు మేము కూడా తిరిగాము నిన్న. తిరిగితే కోడి కత్తి ఏంటో తెలియదు కానీ ప్రతి ఒక్కరు కూడా దళితులు దాడి చేయటం, చంపేయటం, వాళ్ళేమో హ్యాపీగా బహిరంగ సభలో కూర్చోవటం, మళ్ళీ పోలీస్ అధికారులు వెళ్ళి అభినందించటం. ఎక్కడికి వెళ్తుంది సమాజం మాకు తెలియట్లేదు. ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకుని జేఏసీగా ఏర్పడి దళిత సింహగర్జన హర్షకుమార్ అన్న నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో బాగానే ఉంది. కానీ కొన్ని చోట్ల భారతదేశ వ్యాప్తంగా కూడా దీని మూవ్మెంట్ తీసుకెళ్ళి ఒక ఎస్సీ ఎస్టీ ఉద్యమాన్ని భారత స్థాయిలో నడిపిస్తారని పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ మీటింగ్కి వస్తున్నారు.
రాజకీయ తొత్తులుగా తర్వాత తరాలు నడవడంతో మొదటి తరంగా ఉన్న ఆయన మరోసారి భుజాల మీద చేసుకుని ఈ గర్జన అనే సభను పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే అతనికంటే కనుడు ఆచంట మల్లన్నట్టు చంద్రబాబు నాయుడు తీసేసిన పథకాలు ఇతను కొనసాగిస్తాడు, అంతకన్నా అధికంగా ఇస్తాడనే ఆలోచనతో దళితులు కానీ, దళిత క్రైస్తవులు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అత్యధిక మెజారిటీతో జగన్ గారిని నెగ్గించడం జరిగింది. అంతకన్నా భయంకరంగా ఈ పాలన సాగింది, మీ అందరికీ తెలుసు. 27 పథకాలు ఎత్తేయడంతో ప్రజలలో, ముఖ్యంగా దళిత ప్రజల్లో విద్వేషం రగులుకుంది. దాన్ని ఎప్పుడైనా సరే ఆయన చేస్తారు, చివరిలో అయినా సరే ఆయన చేయగలరనేసి అందరూ ఆశించారు. అయినా దీనిపై ప్రభుత్వం నుంచి స్పందన లేదు, మొద్దు నిద్రలో ఉంది.
మా సామాజిక మూలాలపై దెబ్బ కొట్టిన నాయకుడు ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఎస్సీ కార్పొరేషన్ దగ్గర మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని డెవలప్ అవ్వాలని ఒక ఆలోచనతో మేము ఉంటే అది కూడా తీసేసి నిర్వీర్యం చేసి మూడు ముక్కలాటగా నడిపించే నాయకుడు గొప్ప నాయకుడు. అలాగే విద్యారంగంలో కార్పొరేట్ విద్యను అభ్యసించాలని మేము అనుకుంటే దానికి గత ప్రభుత్వాలు ప్రవేశపెడితే వాటిని కూడా తీసేసి మమ్మల్ని ఈరోజు విద్యాపరంగా కూడా అభివృద్ధి చెందకుండా చేసే నాయకుడు.